Audio Jungle.
దళిత గిరిజన బడుగు బలహీనవర్గాల అభివృద్దే ఆర్ యస్ ప్రవీణ్ కుమార్ లక్ష్యం. ప్రచారంలో దూసుకెళుతున్న బీఆర్ఎస్ శ్రేణులు. బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి ఆర్ యస్ ప్రవీణ్ కుమార్ కి మద్దతుగా ఈ రోజు వెంకటాంపల్లి మహ్మద్ హుస్సేన్ పల్లి గ్రామాలలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ కృష్ణ నాయక్, మండల ఇన్ఛార్జి నందిమల్ల అశోక్, పార్టీ అధ్యక్షులు రాళ్ల కృష్ణయ్య, జడ్పీటీసీ సామ్యా నాయక్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి హామీలు అమలు చేయాలంటే కేసీఆర్ ఆశీర్వదించి పంపిన ప్రవీణ్ కుమార్ ని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. మల్లు రవి రెండు సార్లు ఎంపీగా పనిచేసి అభివృద్ధి మరచి పైరవీలకు పరిమితం అయ్యారని అన్నారు. పోతిగంటి రాములు కన్నతల్లి లాంటి పార్టీని మోసం చేసి బీజేపీ పార్టీలోకి వెళ్లారని, ప్రజల సంక్షేమం విస్మరించి తన కొడుకు భరత్ ప్రసాద్ సంక్షేమం కోసం మాత్రమే పార్టీ మారారని, 5 ఏండ్లు ఎంపీగా పనిచేసి పార్లమెంట్లో 6 ప్రశ్నలు అడిగి ప్రజలకు ద్రోహం చేశారని అన్నారు. అందుకే విద్యావంతుడు మేధావి అయిన ఆర్ యస్ ప్రవీణ్ కుమార్ కి మద్దతుగా నిలిచి మన ప్రాంత అభివృద్ధికి తోడ్పడదామని అన్నారు. బీఆర్ఎస్ పార్టీపై ప్రజల నుండి విశేష స్పందన లభిస్తుందని నందిమల్ల అశోక్ ఆనందం వ్యక్తం చేశారు.
అదేవిధంగా పార్టీ అధ్యక్షుడికి, గ్రామ పార్టీ అధ్యక్షులు అంజిరెడ్డి గారికి, అదేవిధంగా ఆంజనేయులు గౌడ్ గారికి, మన్యం గౌడ్ గారికి, జెడ్పీటీసీ సామ్యనాయక్ గారికి అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ, సోదరులారా, మీకు అంతా తెలుసు, ఇవాళ రాబోయే ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు అంటే ఢిల్లీకి సంబంధించిన ఎన్నికలు. గతంలో మనం చేసిన పొరపాటు వల్ల ఈ గణపూర్ ప్రాంతాన్ని, అదేవిధంగా వనపర్తి పట్టణాన్ని, వనపర్తి నియోజకవర్గాన్ని నిరంజన్ రెడ్డి అహోరాత్రులు శ్రమించి ఎంతో కృషి చేసి అభివృద్ధి సాధించడం జరిగింది. గతంలో ఉన్నటువంటి పాలకులు ఎవ్వరు కూడా చేయనటువంటి అభివృద్ధిని నిరంజన్ రెడ్డి గారు చేసిన మనము చేసిన గ్రహపాటో, మనం చేసిన పొరపాటో, మరి ఏమనుకున్నామో వాళ్ళు మనకంటే ఎక్కువ పథకాలు ఇస్తున్నారని చెప్పి ఇవాళ వాళ్ళందరినీ కూడా మోసపూరితం చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాబట్టి మీరు అలా గమనించండి, వాళ్ళు ఇచ్చిన హామీలు ఈ రోజు వరకు కూడా ఏమి ఒక ఫ్రీ బస్ తప్ప ఏది కూడా ఇప్పటి వరకు కాలేదు. కాబట్టి ఈసారి ఆలోచన చేయండి, రాబోయే పార్లమెంట్ ఎన్నికలో మన విద్యార్థుల భవిష్యత్తు కోసం, యువకుల భవిష్యత్తు కోసం ఇవాళ ప్రవీణ్ కుమార్ సార్ అనే ఒక విద్యావంతుడు, మాజీ ఐపీఎస్ అధికారి, గతంలో గురుకుల పాఠశాల స్థాపించి మీ అటువంటి విద్యార్థులను, యువకులందరినీ కూడా దాదాపు 10 లక్షల మందిని తయారు చేసి వాళ్ళకు ఉద్యోగాలు, నైపుణ్యత, నిపుణులు తయారు చేసిన ఘనత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు. ఇప్పుడు వస్తున్న ముగ్గురు అభ్యర్థుల్లో గతంలో మల్లురావు అనేట ఆయన ఒక ఆయన ఎంపీగా ఉండే, ఆయన 2 సార్లు ఎంపీగా ఉండే, మనం చిన్నగా ఉన్నప్పుడు ఎంపీగా ఉన్నా ఆయన ఈ రోజు వరకు కూడా మన పార్లమెంటు దిక్కు కానీ ఒక మండలంలో కానీ ప్రజలకు కానీ కలిసిన పాపం లేదు. ఆయన ఎంపీగా గెలిచి ఢిల్లీలో ఫైనల్ చేయడానికనే ఉండే, మళ్ళీ ఈ గతంలో ఉన్నటువంటి మన బీఆర్ఎస్ పార్టీలో పోతుగంటి రాములని మన పార్టీ తరఫున టికెట్ తీసుకొని ఇవాళ వాళ్ళ కొడుకు సంక్షేమం కోసం వాళ్ళ కొడుకుకు టికెట్ కావాలని పార్టీ మారి బీజేపీలోకి పోయిండు. కాబట్టి వీళ్ళందరినీ కాదని ఈరోజు ఒక విద్యావేత్త మేధావి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు వచ్చిండ్రు. మీరందరూ కూడా చదువుకున్న విజ్ఞులు, ఇవాళ మీ అందరు కూడా సెల్ ఫోన్లు ఉన్నాయి, ప్రతి విషయం కూడా మీకు అలా కూడా తెలిసిపోతుంది. కాబట్టి ఈ ముగ్గురు అభ్యర్థుల్లో ఎవరు మంచి అభ్యర్థి అని గుర్తించి ఇవాళ మేమందరం కూడా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కారు గుర్తు కోటేసి గెలిపిస్తే మన గ్రామాలు, మన మండలాలు, మన పట్టణాలు, ఈ వనపర్తి నియోజకవర్గం మొత్తం కూడా అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా ఓడిపోయిన నిరంజన్ రెడ్డి కూడా ఇప్పటి వరకు కూడా అభివృద్ధి కోసమే పోరాటం చేస్తా ఉన్నాడు. ఆయన ఇంట్లో పడుకోలేదు. ఇవాళ ప్రవీణ్ కుమార్ని గెలిపిస్తే నిరంజన్ రెడ్డి గారు, ప్రవీణ్ కుమార్ గారు ఇద్దరు కలిసి కూడా మన ప్రాంత అభివృద్ధికి తోడ్పడతారు. దయచేసి యువకులు మీరందరూ కూడా మీరు మీ తల్లిదండ్రులకు, ఇక్కడ గ్రామ ప్రజలందరూ కూడా ఎవరిని ఎన్నుకుంటే బాగుంటుందని మీరు అది చెప్పి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గెలిపించి ఈ ప్రాంత సమస్యల పరిష్కారకు కృషి చేస్తారని మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరోసారి మీ గ్రామానికి వస్తాం. ఇది ఒక్కసారి మీరు అందరూ కూడా ప్రవీణ్ కుమార్ సార్ని దీవించాలని కోరుకుంటున్నాం.
రిజర్వ్డ్. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పేరు మీరు వింటారు, విన్నారు కదా. ఆయన ఒక ఐపీఎస్ ఆఫీసరు. ఆయన రాజీనామా చేసి బీఎస్పీ పార్టీలో జాయిన్ అయ్యి చాలా ఉద్యమం చేసిండు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళ కొరకు బాగా కష్టపడ్డాడు. అయితే ఆయన ఏం చేసిండంటే, ఇప్పుడు బీఎస్పీ పార్టీ మన తెలంగాణ రాష్ట్రంలో లేదు కాబట్టి ఏదో ఒక పార్టీలో మనం జాయిన్ అయ్యి మనము పేదవాళ్ళకు న్యాయం చేయాలనే ఉద్దేశం మీద టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యి ఆయన మన పార్టీలో చేరిండు. అయితే ఆయన ఏంటంటే ఇప్పుడు మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కానీ, మల్లు రవి కానీ, భరత్ కుమార్ అనేది BJP party, Mallu Ravi Congress party, RS Praveen Kumar BRS party. ఈ ముగ్గురు వ్యక్తుల గురించి మీరు ఆలోచించి మీ ఓటకు ఉన్న వాళ్ళందరూ కూడా ఓటు ఎట్లా వేయాలంటే, చదువుకున్న వ్యక్తి, వక్త, బాగా తెలివిమంతుడు, మన గురించి మనము పార్లమెంట్లో మాట్లాడే వ్యక్తి కాబట్టి అటువంటి వ్యక్తిని మనము ఓటు వేయాలనేది ఆలోచన చేయాలి. ఏమంటున్నా? మీరు మీకు ఓటకు వచ్చిందా? ఏం పేరు? సాయి కుమార్. బాబు నీకు వచ్చిందా? నీకు వచ్చిందా ఓటు?
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఎస్సీ.